హలో అండి అందరికీ ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్. వచ్చేసి ఈరోజు నేనేంటంటే లంచ్లోకి కందనకాయ ఫ్రై చేస్తున్నానండి. దీన్ని కందనకాయ అంటారు, ముక్కినకాయ అంటారు, చాలామంది చాలా రకాలుగా అంటారండి. మేమైతే ముక్కినకాయ అంటాము, కందనకాయ అని కూడా అంటామండి. ఇక నేనైతే హాఫ్ కిలో తీసుకొచ్చాను. ఈ విధంగా ఫస్ట్ ఏంటంటే ఉప్పు పసుపు వేసేసి ఉడికించుకున్నానండి. ఉడికించుకునేసి ఆ నీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా నేనైతే తెల్లగడ్డ ఇలాగా దంచి వేసాను అనమాట. దీంట్లోకి ఏం అవసరం లేదండి, కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ, కారం, ధనియాల పొడి సరిపోతుంది. చూడండి, నేనైతే ఫస్ట్ ఈ విధంగా ఎల్లిపాయ వేసి వేయించుతున్నానండి. ఇంకా అలాగే దీంట్లోకి కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. మీరు కారం అయితే చూసి వేసుకోండి, నేనైతే కొద్దిగా తక్కువే వేస్తున్నానండి. కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మేము కడప వాళ్ళమి, కారం లవర్స్ అయినా కూడా నేను కొద్దిగా కారం అయితే తక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే మా పాప కడుపులో మంట అంటుంది. ఈ విధంగా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా అలాగే నేనైతే ఒక పక్క సంగటి అయితే చేస్తున్నానండి. అన్నం అయితే ఉడుకుతుంది. ఈ అన్నం ఏంటంటే బాగా ఉడికి మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయిన తర్వాత రాగిపిండి వేసుకోవాలండి. ఈ విధంగా ఫస్ట్ బాగా ఒక గ్లాస్ బియ్యానికి నేను 3 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. అప్పుడే మనకు రైస్ అనేది బాగా కుక్ అయ్యి సాఫ్ట్గా అవుతుందన్నమాట. తర్వాత మనం పిండి వేసేసుకొని కెలుక్కున్నామంటే మెత్తగా అవుతుందండి. చూడండి, ఈ విధంగా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇదేనండి ఈరోజు మా ఇంట్లో లంచ్. ఇంకా నిన్న చేసిన పప్పు అయితే ఉంది. ఇంకా సంగటిలోకి ఆ పప్పు వేసేసుకొని సంగటి తింటూ ఈ కందనకాయ ఫ్రై అయితే నంచుకొని తినేసేయడమేనండి. మీలో ఎంతమందికి ఈ విధంగా తినడం ఇష్టం అండి? మాకైతే చాలా ఇష్టము. నేనైతే దీంట్లో ఎటువంటి ఆయిల్ అయితే వేయలేదండి, దాంట్లోనే ఉన్న ఆయిలే అలా ఊరిందనమాట. నేనైతే ఆయిల్ ఏం వేయలేదు. ఆ కందనకాయ ఉడకబెట్టి నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అనేది వచ్చిందండి. ఇంకా నేను ఎటువంటి ఆయిల్ దీంట్లో అయితే వేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
సంగటిలోకి ఇలాంటి చికెన్ ఫ్రై కానీ, కందనకాయ ఫ్రై కానీ, మటన్ ఫ్రై కానీ పప్పులోకి నంచుకొని తింటే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. చూడండి, అన్నం అయితే సంగటికి ఇలాగ ఉడికిందనమాట. ఇదైతే బాగా మెత్తగా ఉడికిందండి. చూడండి, ఇలాగ ఉండాలి. ఇంకా కొద్దిగా మెత్తగా అయినా కూడా తినేటప్పుడు బాగుంటుందండి. నేనైతే సంగటికి రేషన్ బియ్యమే వాడతానండి. ఇప్పుడు ఇవి రేషన్ బియ్యమే అని అనమాట. రేషన్ బియ్యం అయితే వేసి నేనైతే ఈరోజు సంగటి చేస్తున్నాను. చూడండి, ఇది ఇంకొద్దిగా ఉడికితే మనం తర్వాత పిండి అయితే వేసేసుకుందాం. చూడండి, మనకి రైస్ అయితే ఈ విధంగా బాగా ఉడికిపోయింది కదా. దీంట్లో కొద్దిగా పిండి అయితే వేస్తున్నాను నేను. ఇది ప్యాకెట్ నేను రాగిపిండి ప్యాకెట్ కొనుక్కొచ్చానండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. వేసేసాను. వేసేసి ఈ విధంగా బాగా కలపెట్టుకోండి. చూడండి, ఈ విధంగా కలపెట్టేసి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచాలండి. అప్పుడు పిండి కూడా ఉడుకుతుందన్నమాట. చూడండి, నేనైతే మూత పెట్టేసి 10 నిమిషాలు అలాగే ఉంచేస్తానండి. పిండి కూడా ఉడకాలి కదండి, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది కదా. ఇంకా వన్ సైడ్ అయితే కందనకాయ అనేది బాగా ఫ్రై అవుతుందండి. చూడండి, స్మెల్ అయితే నమ్ముతారో లేదోనండి, అంత స్మెల్ సూపర్గా ఉందండి.
కొంతమందికి నన్ను అడిగితేనండి మటన్ కొనుక్కునే స్తోమత ఉండదు కదండి కొంతమందికి. అలాంటప్పుడు మనం ఇలాగా కందనకాయ తీసుకొచ్చుకొని ఈ విధంగా ఫస్ట్ బాగా కడిగేసి ఉప్పు పసుపు వేసేసి ఉడకపెట్టేసి దాంట్లో కొద్దిగా ఎల్లిపాయ, అదేనండి తెల్లగడ్డ, కారము, ధనియాల పొడి వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అచ్చం మటన్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అందరికీ మటన్ కొనే స్తోమత ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా కందనకాయ తెచ్చుకున్నాం అనుకోండి, మటన్ తిన్న ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. నేను చెప్పేది నిజమా కాదా? ఇంకా నేను చెప్పాను కదండి నిన్న చేశాను పప్పు అని. నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. దీన్ని అయితే ఇప్పుడు వేడి చేస్తాను. ఎక్కువ వేడి చేయకూడదండి, లైట్గా వేడి చేయాలి. మేము నిన్నవి అలాగా నిన్నటివే ఫ్రిడ్జ్లో పెట్టామే, అవి పాడైపోయి ఉంటాయేమనే ఫీలింగ్ అనేది మాకు ఉండదండి. మేమైతే తినేస్తామన్నమాట. ఆ సంగట్లోకి పప్పు వేసుకొని ఆ కందనకాయ ఫ్రై నంచుకొని తింటే టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. నేనైతే పప్పు అయితే వేడి చేస్తున్నాను. ఇంకా చూడండి, మనకి సంగటి కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా కాసేపు 10 నిమిషాలు వదిలేసామనుకోండి, పిండి కూడా బాగా ఉడుకుతుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి సంగటి, పచ్చిమిరపకాయల పప్పు, కందన్ ఫ్రై రెడీ. ఇదేనండి ఈరోజు మా లంచ్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. Thank you so much. Bye.